Hello everyone, welcome to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు ఒక వీడియోతో వచ్చానండి. ఎందుకంటే ఇది లాంగ్ వీడియో, మీరు చూడాలి. ఇదేంటంటే మనం ఇండియా నుంచి మొరాకో అనే కంట్రీకి జర్నీ అండి ఇది. ఇదైతే మీరు చూస్తున్నారు కదా, Mumbai ఎయిర్పోర్ట్లో ఇది. ఆకలేసి కొంచెం తీసుకున్నాను అనమాట, చిన్న స్నాక్ లాగా. ఇక్కడ మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ మనం అయితే Mumbai లో ఉన్నామండి. లోకల్ ట్రైన్ చూడొచ్చు మీరు. నేనైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాను. లోకల్ ట్రైన్లో ఇలా ఉంటుంది. నైట్ నేను జర్నీ చేస్తున్నాను. నైట్ టెన్ ఓ క్లాక్కి లోకల్ ట్రైన్ పట్టుకున్నాను. లోకల్ ట్రైన్కి అయితే వచ్చేసాను. ఆ ట్రైన్లో జర్నీ చేస్తున్నాను. ఇప్పుడు మనం అంధేరి వెళ్తున్నాం అనమాట. సిఎస్టీ నుంచి అంధేరికి అయితే వెళ్తున్నాం. ఇది మీరు చూడొచ్చు, బాగుంటుంది జర్నీ, నైట్ జర్నీ. కానీ లోకల్ ట్రైన్ చేసేటప్పుడు, జర్నీ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా ఉండాలండి. చాలా ఎక్కి తొందర తొందరగా దిగాలి, తొందర తొందరగా ఎక్కాలి. స్టేషన్ చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. Mumbai Mumbai ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎయిర్పోర్ట్ అండి ఇది. వచ్చేసాం మనం. ఇప్పుడు వచ్చేసిన తర్వాత మన లగేజ్ని చెక్ ఇన్కి వేయాలి. తర్వాత బోర్డింగ్ పాస్ అయితే తీసుకోవాలి. ఇక మనకి ఆల్రెడీ మనం ఆ డెస్క్కి అయితే వచ్చేసాం. మన చెక్ ఇన్కి అయితే చేసుకున్న తర్వాత మనం తర్వాత బోర్డింగ్ పాస్లో తీసుకొని ఇమిగ్రేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ చెక్ ఇన్లో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇక్కడే మొత్తం అన్ని చెక్ చేసేసుకున్నాను. ఎటువంటి అన్వాంటెడ్ ఐటమ్స్ కానీ ఉండకూడదు, లేకపోతే రెస్ట్రిక్టెడ్ ఐటమ్స్ ఐటమ్స్ ఏమి ఉండకూడదు. అవన్నీ చెక్ చేసి క్లియర్ చేసేసుకున్నాను. తర్వాత మనం లైన్లోకి వెళ్ళి మొత్తం బోర్డింగ్ పాస్లో తీసుకొని తర్వాత మనం ఇమిగ్రేషన్కి అయితే వెళ్ళిపోవాలి. తర్వాత చూడండి, ఈ ఎయిర్పోర్ట్లో మొత్తం అంతా ఉంది కదా, చూసారు కదా. మనకైతే చెక్ ఇన్ అయిపోయింది, బోర్డింగ్ పాస్లు అయితే ఇచ్చేసారు. మనం ఇప్పుడైతే ఇక్కడికి వెళ్తున్నాం అనమాట. చెక్ ఇమిగ్రేషన్కి వెళ్ళాలి. ఇమిగ్రేషన్ అయిపోయాక అప్పుడు మనం మనకి ఇచ్చిన గేట్ దగ్గరికి వెళ్తే ఆ టైంలో మన ఫ్లైట్ అనేది రెడీగా ఉంటుంది అన్నమాట. వాళ్ళు వచ్చేసి మనల్ని చేస్తారు. అయితే మనం ఇప్పుడు చెక్ ఇన్ అయిపోయింది, తర్వాత ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది కదా. ఇది డ్యూటీ ఫ్రీ అంటారండి ఈ ఏరియాని. ఇక్కడ మనం ఏమైనా క్లాత్స్ కొనుక్కోవచ్చు, ఐటమ్స్, తినే ఐటమ్స్ కొనుక్కోవచ్చు, తాగే ఐటమ్స్ కొనుక్కోవచ్చు, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. దీన్ని మనం ఇది అంటాం అనమాట. ఇప్పుడైతే అయిపోయింది కదా. ఇక్కడ మనం వాక్వే గ్యాంగ్ వేలోకి వచ్చాం అనమాట. ఎయిర్ వా ఎయిర్ బ్రిడ్జ్లోకి వచ్చాం. ఫ్లైట్ అయితే ఎక్కుతున్నాం. ఇది ఎమిరేట్స్ ఫ్లైట్, డబుల్ డెక్కరు. చూసారా, లోపల కూడా పైకి కూడా ఇది ఉంటుంది. మనమైతే కూడా డబుల్ డెక్కర్ ఫ్లైట్లో అయితే వచ్చామండి. ఇదిగోండి మొత్తం డబుల్ డెక్కరు ఫ్లైట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి, కిరాకు ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది ఫ్లైట్. ఇదిగోండి చూడండి పైకి ఎలా ఉందో నిచ్చెన అంటే స్ట్రైట్ ఉంటుంది అనమాట. ఈ కిందన వచ్చేసి మనకి ఫ్లైట్ అనమాట. అయితే మన సీట్ వచ్చేసి కొంచెం ముందుకు వెళ్ళాలి. రష్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం వీడియోని అలాగా స్లోగా చేశాను అనమాట. అలాగ మనం ముందుకెళ్తే మన సీట్ దగ్గర కూర్చోవచ్చు. తర్వాత మనకి టీవీ చూడడానికి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. తర్వాత మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అన్నీ ఉంటాయండి. ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే బాగుంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వెళ్తున్నాం అంటే Mumbai టు దుబాయ్ వెళ్తున్నామండి. Mumbai టు దుబాయ్, ఎందుకంటే మనకి కనెక్టింగ్ ఫ్లైట్స్ ఎక్కువ ఉన్నాయి. Mumbai to Dubai, Dubai to Morocco, Morocco to Morocco కసా కసాబ్లాంకా ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ టాంజియర్ ఎయిర్పోర్ట్కి ఇంకో కనెక్టింగ్ ఫ్లైట్ ఉంటుందండి. అయితే లాంగ్ జర్నీ ఏంటంటే Dubai to Morocco eight and half hours journey అండి. అయితే ఇక్కడ మనకి Mumbai టు దుబాయ్ వచ్చేసి ఫ్లైట్ వచ్చేసి three and half hours journey అనమాట. మీరు చూడొచ్చు, మన సీట్లోకి అయితే మనం కూర్చుండిపోయామండి, రెడీగా ఉంది మన సీటు. ఇవ్వండి మన సీట్ ఎలా ఉంది. మనకి ఫ్రంట్లో మనకి ఒక చిన్న టీవీ ఉంటుంది అనమాట, ఎంటర్టైన్మెంట్ పర్పస్, సినిమాలు చూసుకోవచ్చు. సినిమాలు చూసుకుని తర్వాత మనకి కప్పుకోవడానికి అయితే ఒక బ్లాంకెట్ అయితే ఇస్తారు, అంటే చిన్నది. తర్వాత మనకి ఇయర్ ఇయర్ ఫోన్స్ అనేవి ఉంటాయండి, ఇయర్ ఫోన్స్ కూడా పెట్టుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే మనం దుబాయ్ అయితే దిగిపోయామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఎయిర్ బ్రిడ్జ్లో నడుస్తున్నాం. మనం వెంట వెంటనే వెళ్ళిపోవాలండి. దుబాయ్లో పెద్దగా మనకి టైం లేదు, ఓన్లీ వన్ అవరు. దుబాయ్లో అయితే మనం ఇక్కడ దిగాం కదా, ఈ ఎయిర్పోర్ట్ నుంచి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మన కనెక్టింగ్ ఫ్లైట్ మళ్ళీ ఇదే ఎమిరేట్స్ ఫ్లైట్కి అయితే వెళ్ళిపోవాలండి. ఇక్కడ బోర్డింగ్ పాస్ నెక్స్ట్ ఫ్లైట్ కోసం అన్నమాట రెడీగా పెట్టుకున్నాం, పాస్పోర్ట్, బోర్డింగ్ పాస్. మీరు చూడొచ్చు, ఇది చాలా జంబో ఫ్లైట్ అండి, చాలా పెద్ద ఫ్లైటు. చూసారా? ఇంకా కొంచెం ముందుకెళ్ళాక మీకు చూపిస్తాను ఫ్లైట్ ఎలా ఉంటుంది ఏంటంటే. దాని రెక్క చూడండి, చాలా పెద్ద రెక్క, డబుల్ ఇంజిన్ అండి. ఇటుపక్క రెండు ఇంజిన్, అటుపక్క రెండు ఇది ఉంటాయన్నమాట రెక్క కింద. చాలా బాగుంటుంది, అంటే చాలా పెద్దదన్నమాట, చాలా సైజులో కూడా చాలా పెద్దది. ఇప్పుడు ఈ జర్నీ వచ్చేసి మనకి Dubai to Morocco Casablanca airport వరకు ఎనిమిదిన్నర గంటల జర్నీ అండి. డైరెక్ట్గా, ఇంకెక్కడ మనకి ఇది ఉండదు, ఎనిమిదిన్నర గంటలు డైరెక్ట్గా కొడతాడు. తర్వాత ఏంటంటే అక్కడ మనకి లేఓవర్ వచ్చేసి పన్ పదకొండు గంటలు లేఓవర్ అండి. అక్కడ మనం దిగిపోతాం కదా, మధ్యాహ్నం ఒంటి ఒంటి గంట కల్లా దిగిపోతాం అక్కడ. మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు వరకు అక్కడ వెయిట్ చేయాలి అదే ఎయిర్పోర్ట్లో. కసాబ్లాంకా ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ఇంకో వేరే పోర్టు టాంజియర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలండి. అది చూడండి ఎలా ఉందో, పెద్ద ప్లైన్ అండి ఇది. చూసారా ఎంత ఉందో, అలా ఉంది, పెద్దదనమాట. అయితే ఇక్కడ మనం ఇక్కడ ఎక్కడ దిగామంటే మనకి వచ్చేసాం అనమాట డైరెక్ట్గా మధ్యాహ్నం. ఇందాక చెప్పాను కదా మొరాకో కసాబ్లాంకా ఎయిర్పోర్ట్లో దిగాలని, ఇప్పుడు మధ్యాహ్నం అయిందండి. మనం అయితే ఇప్పుడు ఇక్కడ మొరాకోలో కసాబ్లాంకా ఎయిర్పోర్ట్లో అయితే వచ్చేసాం. మనం ఇప్పుడు వెళ్తున్నాం చూడండి, మనమే లాస్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ కసాబ్లాంకా ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు వేరే ఎయిర్పోర్ట్కి, టాంజియర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నమాట. అంటే అక్కడికి ఇంకో కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకోవాలి. ఇప్పుడు ఎనిమిదిన్నర గంటల జర్నీ అయిపోయింది కదండి, మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఇప్పుడు వేరే ఆ ఫ్లైట్కి టాంజియర్ వెళ్ళే ఫ్లైట్ కోసం మనం పదకొండు గంటలు ఇదే ఎయిర్పోర్ట్లో వెయిట్ చేయాలండి డొమెస్టిక్లో. అలా ఉంటుందండి ప్రయాణం, చాలా దారుణంగా ఉంటుంది, ఎందుకంటే చాలా వెయిటింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనం వచ్చేసామండి. మనం అయితే ఇప్పుడు కాసాబ్లాంకా నుంచి టాంజియర్ వచ్చేసాము. ఇప్పుడు మనకి ఏజెంట్ అయితే వచ్చేసాడండి.
ఏజెంట్ మన కార్ తీసుకొచ్చాడనమాట. మేము మొత్తం నలుగురిమి దీంట్లో ఉన్నాము. మనకి తీసుకెళ్తున్నాడు ఏజెంట్, మనల్ని హోటల్ రూమ్ ఇవ్వడానికి అయితే తీసుకెళ్తారు. మనం ప్రజెంట్ ట్రా ట్రావెల్ చేస్తున్నాం అనమాట కార్లో. ఇలా ఉంటుందండి నైట్ టైం విజన్ చాలా బాగుంది. మొత్తం అంతా ఖాళీగా ఉంది రోడ్డు, ఎందుకంటే అర్ధరాత్రి కదా, పన్నెండున్నర అంటే మనం బయటకు వచ్చేసరికి ఒంటి గంటన్నర అయింది. వీసా ప్రొసీజర్ అంతా చూసుకున్న తర్వాత మనం హోటల్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం అండి. ఇగోండి మనకు హోటల్కి అయితే తీసుకొచ్చేసాడు మన ఏజెంట్. ఇగోండి మా వాళ్ళందరూ రూమ్ అయితే తీసుకుంటున్నాను. నా బ్యాగ్ అయితే కింద పెట్టుకున్నాను. మనకు రూమ్ అయితే తీ అలాట్ చేస్తారనమాట. రూమ్ అలాట్ చేసిన తర్వాత మనం రూమ్కి వెళ్తాం. రూమ్కి వెళ్ళాక మీకు చూపిస్తారండి రూమ్ ఎలా ఉంటుంది, ఎలా ఎలా ఉంటుంది, ఎంత దీనిగా ఉంటుంది అనేది మీకు చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట రూము. ఇగోండి మనమైతే వన్ వన్ జీరో రూమ్ అయితే ఇచ్చారు మనకి. ఈ వన్ వన్ జీరో రూము మన రూము చూడండి హోటల్ రూమ్స్ ఎలా ఉంటాయి అనేది మీరు చూస్తే మొత్తం పెద్ద రూమ్ అండి. ఒకే సింగిల్గా మనం ఒక్కరికే ఇస్తారు ఆ రూము. మొత్తం ఏసీ అది ఉంటుంది. మొత్తం ఆర్ట్స్ ఆర్ట్స్ అవి ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా ఆర్ట్స్ ఇవండి. తర్వాత మొత్తం చా చాలా బాగుంటుందండి పెద్ద రూము, సింగిల్గా మనం ఒక్కరే ఉండాలి. కబోర్డ్స్ చూడండి, మనం ఏం పెట్టం కానీ మ్యాక్సిమం కబోర్డులు అన్నీ ఉంటాయి. పెద్ద కబోర్డులు మనం ఏం పెట్టం ప్రజెంట్. అదండి ఇలా చూసారా ఇలా ఉంటుందండి. తర్వాత టాయిలెట్కి బాత్రూమ్స్ అని కూడా ఉంటాయి. ఇలాగ మొత్తం సైడ్కే మొత్తం అన్నీ ఉంటాయి, అట్లా అన్నీ అటాచ్డ్. మనకి బయటకి ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఇకండి బాత్రూమ్స్ లైట్ వేస్తాను చూడండి, చూసారా లైటింగ్ ఎలా ఉందో. అన్నీ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫారినర్స్ వస్తాం కదా, మనం వచ్చేటప్పుడు మనకి మొత్తం అంతా కంపెనీ పే చేస్తుందండి అమౌంట్ అంతా కూడా. అయితే ఇక్కడ వరకు ఈ వీడియో అయితే ఇక్కడికి అయిపోయిందండి. మీరు ఏమనుకుంటున్నారు ఏంటి ఈ వీడియో మీద మీకు ఎలా ఉంది ఏంటో ఒకసారి మీ అభిప్రాయాలు అయితే కా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి కామెంట్ని నేను చదువుతాను. మనకి వ్యూవర్స్ ఉన్నారు కానీ తర్వాత మనకి సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉందండి. మీరు దయచేసి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.